నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. భద్రాచలంలో సంక్షేమ హాస్టల్ నిర్వాహకుల నిర్లక్ష్యం, విద్యార్థుల పస్తులు, మధ్యాహ్న భోజనం సిద్ధం చేయని సిబ్బంది. మహాత్మా జ్యోతిరావు పూలే సంక్షేమ గురుకుల బాలికా హాస్టల్లో విద్యార్థుల ఆకలి కేకలు, మధ్యాహ్న భోజనము లేక విద్యార్థుల పస్తులు. విచిత్రమైన కారణాలు చెబుతున్న హాస్టల్ ప్రిన్సిపల్, వార్డెన్ సిబ్బందులు.
వస్తుంది.
లేదండి, చూడండి, లేదు.
ఉమ్.
అలా లోపలికి రావద్దు సార్.
అమ్మా?
మీరు అలా రాకండి.
అప్పుడు కూడా వంట వర్కర్లు మొత్తం బంద్ చేసినప్పుడు భోజనం బాగా ఇబ్బంది అవుతున్నప్పుడు నేను ఫోన్ చేసి చెప్పాను, మేడం ఒక నిమిషం ఆగండి మేడం, నేను చెప్పాను. మీ మేడంతో మాట్లాడితే శివ కొద్దిగా ఆలోచించండి, కొద్దిగా రిక్వెస్ట్ ఆలోచించండి, మేము వేరే వాళ్ళని పంపించాం, మేడం గారు నాకు పంపించాం, సిన్సియర్గా పనిచేస్తుంది అట్లా ఇట్లా అని చెప్పి మేడం గారు చెప్పారు. సరే మేడం సహకరించుకుంటూ వస్తూనే ఉన్నాం. వర్కర్లు ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి ఇదో పెద్ద ఇన్సిడెంట్ కంప్లైంట్ వచ్చింది. అయినా.